AP డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 2 రోజుల భద్రాచలం పర్యటన రద్దయింది. శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలో నిర్వహించే సీతారాముల కళ్యాణ వేడుక కోసం పవన్ కళ్యాణ్ భద్రాద్రి వెళ్లాలని భావించారు. అయితే భక్తుల రద్దీ, ఇతర కారణాలతో పవన్ పర్యటన రద్దయినట్లు తెలుస్తోంది. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భద్రాచలం పర్యటన రద్దు చేసుకున్నారు. శ్రీరామనవమి సందర్భంగా రేపు భద్రాచలంలో సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. సీతారాముల కళ్యాణం సందర్భంగా నేడు, రేపు పవన్ కళ్యాణ్ భద్రాచలంలో పర్యటించాలని భావించారు. ఇందులో భాగంగా శనివారం హైదరాబాద్లోని తన నివాసం నుంచి బయలుదేరి సాయంత్రం 5 గంటలకు భద్రాచలం చేరుకోవాల్సి ఉంది. రాత్రికి భద్రాచలంలో బస చేసి రేపు సీతారాముల కళ్యాణం సందర్భంగా ఏపీ ప్రభుత్వం తరఫున ముత్యాల తలంబ్రాలను సీతారాములకు సమర్పించాలని షెడ్యూల్ ప్రకటించారు. ఆదివారం సాయంత్రం 5 గంటలకు భద్రాచలం నుంచి తిరుగు పయనమై రాత్రి 10 గంటలకు హైదరాబాద్ చేరుకోవాలని పవన్ కళ్యాణ్ ముందుగా భావించారు. అయితే భద్రాచలం పర్యటనను పవన్ కళ్యాణ్ రద్దు చేసుకున్నారు. భద్రాచలం సీతారాముల కళ్యాణం వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు. తన పర్యటనతో భక్తులకు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందేమోనని భావించిన పవన్ పర్యటనను రద్దు చేసుకున్నట్టు తెలుస్తోంది. పర్యటన రద్దుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వానికి ఇప్పటికే సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. చివరి నిమిషంలో అనివార్య కారణాలతో పవన్ పర్యటన రద్దు అయినట్లు ఇంటెలిజెన్స్ డీజీ శనివారం ఓ ప్రకటనలో తెలిపారు. పవన్ కళ్యాణ్ పర్యటన రద్దు కావడం ఆయన అభిమానులు, జన సైనికులు నిరాశకు గురయ్యారు. దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలంలో రేపు స్వామివారి కళ్యాణం ఎంతో రమణీయంగా నిర్వహించుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం తరఫున సీఎం రేవంత్ రెడ్డి స్వామివారి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు అందించనున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు పలువురు మంత్రులు భద్రాచలం సీతారాముల కళ్యాణ వేడుకలో పాల్గొంటారు. ఏపీ భద్రాద్రి ఒంటిమిట్టలో శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఇవాళ సాయంత్రం బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేస్తారు. రేపు శ్రీరామనవమి సందర్భంగా ధ్వజారోహణం ఉంటుంది. ఈ నెల 11న ఒంటిమిట్ట కోదండరాముడి కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. ఏపీ ప్రభుత్వం తరఫున సీఎం చంద్రబాబు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలకు విశేషంగా విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేసింది. ఆలయంలో ప్రత్యేక క్యూ లైన్లు, ఎండవేడిని తట్టుకునేలా చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. ఆలయ పరిసరాల్లో బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఆలయ గోపురాలు, కళ్యాణ వేదిక, ఇతర ప్రాంతాల్లో పుష్పాలంకరణలు, రంగురంగుల విద్యుత్ దీపాలు, విద్యుత్ కటౌట్లతో శోభాయమానంగా అలంకరించారు. భక్తుల కోసం అన్నప్రసాద వితరణ కౌంటర్లు తదితర ఏర్పాట్లు చేశారు.